Hello all, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చి ఆలస్య వివాహం, ఫస్ట్ మ్యారేజ్ విఫలమై రెండో మ్యారేజ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, సంతానం లేకపోవడం, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం, కుజదోషం, కాలసర్పదోషం, ఇలాంటి ఏ దోషాలు ఉన్నా నేను చెప్పే పూజ 5 వారాలు చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మెయిన్గా పెళ్ళిళ్ళు డిలే అవుతున్న వాళ్ళకి ఈ పూజ 5 వారాలు చేస్తే కంప్లీట్గా మీకు ఏ దోషాలు ఉన్నా పోయి వితిన్ 5 వీక్స్లో మంచి మ్యాచ్ అనేది మీకు కుదురుతుంది. ఇది అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా చేయొచ్చండి, జెండర్ అనేది ఏం లేదు. సో ఈ పూజ ఎలా చేయాలో నేను చెప్తాను. సో ఫస్ట్ ఈ పూజ కావాల్సిన సామాగ్రి చూస్తే కందులండి. మనం ఈ పూజలో మీరు మెయిన్గా పూజించవలసిన దేవుడు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి అండ్ నవగ్రహాల్లో కుజుడికి పూజ చేయాలన్నమాట. సో కుజుడికి రెడ్ కలర్ అంటే ఇష్టం, ప్రాధాన్యత కాబట్టి ఇక్కడ red flowers, red cloth and కుజుడికి ఇష్టమైన కందులు తీసుకోవాలన్నమాట. సో 100 గ్రామ్స్ ఆఫ్ కందులు కావాలి. ఆయిల్, పసుపు, కుంకుమ, తమలపాకులు, ఇలా రెడ్ క్లాత్ ఒకటి అండ్ సుబ్రహ్మణ్య స్వామికి నాగుల దగ్గర పెట్టడానికి నువ్వుల లడ్డు అండ్ అభిషేకం చేయనికి ఒక చెంబు, ఏదైనా కాపర్ కానీ మీ దగ్గర స్టీల్ ఉన్న సిల్వర్ ఉన్న ఏదైనా తీసుకోండి. Red flowers and coconut and తర్వాత రెడ్ ఫ్లవర్స్ అండ్ అరటి పండ్లు, అవన్నీ పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ మొత్తం సిద్ధం చేసుకోండి. మీరు రెడ్ క్లాత్ ఏదైతే తీసుకుంటారో దానికి ఒక వారగా 3 ఒత్తులు వచ్చేలా మీరు చిన్న ఒత్తుల్లా కట్ చేసుకోండి ఆ క్లాత్లోని. సో ఈ పూజకి మొత్తం అన్నీ సిద్ధం చేసుకోండి. మొత్తం red flowers and red cloth అనేది మ్యాండేటరీ మెయిన్గా. ఇవి కందులు కూడా మ్యాండేటరీ. ఇవి 3 పక్కా ఉండాలన్నమాట. సో ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీ ఏరియా దగ్గరలో ఉన్న ఏదైనా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న గుడి కింద జంట నాగులు ఉంటుందండి. సో అలాంటి టెంపుల్ ఉంటే వెళ్ళండి. లేకపోతే రావి చెట్టు, వేప చెట్టు లేకపోయినా కూడా ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అలాంటి టెంపుల్స్ మీ సరౌండింగ్స్లో ఏ టెంపుల్ ఉన్నా కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామికి గుడికి వెళ్ళి అక్కడ మీరు ఈ పూజ అనేది 5 వారాలు చేయవలసి వస్తుంది. సో ఫస్ట్ ఏం చేయాలి ఈ పూజకి అంటే, ఫస్ట్ మనం ఇక్కడ నవగ్రహాలకి కుజుడికి ఫస్ట్ పూజ చేయాలండి. ఇక్కడ గమనించినట్లయితే మీరు దక్షిణం చూస్తున్నట్టు ఉంటుందన్నమాట నవగ్రహాల్లో. ఆయనే అంగారకుడు లేదా కుజుడు అంటారు. సో ఫస్ట్ అంగారకుడికి నీళ్ళతో అభిషేకం చేయాలన్నమాట. మీకు రైట్ సైడ్ డిస్ప్లే అవుతున్న, లెఫ్ట్ సైడ్ డిస్ప్లే అవుతున్న మంత్రం చెప్తూ మీరు కుజుడికి ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేయాలి. మంత్రం వచ్చి ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ మంత్రం చదువుతూ స్వామివారికి పైనుంచి అభిషేకం మొత్తం నవగ్రహాలు మొత్తం కుజుడు అంతా తడిసేలా నీళ్ళు పోయాలండి. ఈ పూజ చేస్తున్నప్పుడు మాత్రం పక్కకి ఒక పక్కన వారగా నిలబడి చేయాలి, కానీ కుజుడికి ఎదురుగా నవగ్రహాలకి ఎప్పుడైనా కానీ పూజ చేస్తున్నప్పుడు ఎదురుగా నిలబడి మాత్రం చేయొద్దు. ఒక పక్క నిలబడి లెఫ్ట్ are right A side అయినా ఒక లెఫ్ట్ సైడ్ అయినా నిలబడి మీరు ఈ మంత్రం చెప్తూ స్వామికి అభిషేకం చేయండి. సో మెయిన్గా కుజుడికి ఏదైనా పూజ చేస్తే దోషాలన్నీ పోతాయండి. మ్యారేజెస్ డిలే అవుతున్న వాళ్ళకి త్వరగా పెళ్ళైపోతుంది. తర్వాత నేను చెప్పినట్టు ఇట్లా రెడ్ క్లాత్ తీసుకొని దాంట్లో ఒక వారగా ఇట్లా 3 వత్తులు తీసుకొని రెడీగా పెట్టుకోండి. సో స్వామివారికి వత్తులు మెయిన్గా మనం యూస్ చేసే వత్తి వైట్ కలర్ కాటన్తో చేస్తారు కదా, అవి పెట్టకూడదు అన్నమాట. ఈ ఇట్లా రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఒత్తిలాగా చేసి దీపం పెట్టవలసి వస్తుంది. సో ఒక దీపం తీసుకొని దాని కింద ఫస్ట్ తమలపాకు పెట్టండి, నేను మర్చిపోయాను. తమలపాకు పెట్టిన తర్వాత దాని మీద మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె మాత్రమే వాడాలి, నెయ్యి మాత్రం వాడకూడదు. నువ్వుల నూనె పోసి 3 వత్తులు కలిపి ఏకవత్తిగా చేసి దీపం పెట్టి దీపం అనేది మీరు వెలిగించాలి. సో వెలిగిస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది మ్యారేజెస్ డిలే అయినా or else husband and wife మధ్య రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పోవాలి అని మనస్ఫూర్తిగా స్వామికి మొక్కుకుంటూ మీరు దీపం పెట్టండి. సో ఇలా చేయడం వల్ల ఫస్ట్ దీపం పెట్టిన తర్వాతే అంత మిగతా కార్యక్రమం అంతా చేయవలసి ఉంటుంది. తర్వాత రెడ్ క్లాత్ తీసుకోండి, హాఫ్ మీటర్ అయినా సరిపోతుంది. ఒకవేళ పెద్ద నవగ్రహం అయితే కొద్దిగా 1 మీటర్ పడుతుందన్నమాట. సో ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని మీరు 9 times or 21 times chanting అంటే జపం చేసుకుంటూ మనసులో చెప్పుకుంటూ ఆ మంత్రం లేకపోతే మీ కోరికైన మనసులో చెప్పుకుంటూ స్వామివారికి వస్త్రం అనేది సమర్పించాలన్నమాట. తర్వాత మీరు రెడ్ కలర్ పూలు తీసుకోమని చెప్పాను కదా. సో అష్టోత్తర శతనామావళికి అంగారకుడికి మీరు ఆన్లైన్లో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇవి డిస్క్రిప్షన్లో పెడతాను. సో అష్టోత్తర శతనామావళి చదువుతూ ఎర్ర పూలతో మీరు స్వామికి సమర్పించాలన్నమాట. 108 నామాలు ఉంటాయి కదా, ఓం అంగారకాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం మేష వృషికాయ నమః, అట్లా కొన్ని మంత్రాలు ఉంటాయన్నమాట. అవన్నీ చదువుతూ ఎర్ర పూలతో స్వామికి మీరు పూజించాలన్నమాట. సో ఈ విధంగా మీరు 108 నామాలు అనేది చదవాలి. ఒకవేళ మీకు ఈ నామాలు మీకు దగ్గర బుక్లో ఏదైనా పూజ బుక్లో లేకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే స్తోత్ర అనేది యాప్ అనేది ఉంటుందండి, అది డౌన్లోడ్ చేసుకొని మీరు చక్కగా చదువుకోవచ్చు, దాంట్లో క్లియర్గా ఉంటుందన్నమాట. తర్వాత ఎర్ర పూలతో అవి మీరు పూజిస్తూ కందులు తెచ్చుంటారు కదా, కందులతో కొద్ది కొద్దిగా తీసుకొని మీరు ఆ అష్టోత్తర శతనామావళి అనేది చదువుతూ పూజించాల. సో 108 మొత్తం నామాలు పూర్తయ్యేంత వరకు మీరు కందులు వేస్తూ పాదాల దగ్గర వేయాలండి. ఫస్ట్ ఒకసారి పైన వేసి తర్వాత పాదాల దగ్గర మీరు పూజించవలసి ఉంటుంది. పూలు కందులు అటు రెండు తీసుకుంటూ పూజించుకోవచ్చు అన్నమాట. సో మొత్తం ఇలా అష్టోత్తర శతనామావళి మొత్తం మీరు చదివిన తర్వాత మళ్ళీ స్వామివారికి మీరు నమస్కరించి మీ కోరిక ఏదైతే ఉందో, మంచి వివాహం, మంచి సంబంధం కుదరాలనో, లేకపోతే మీకు ఏదైనా కుజదోషం, కాలసర్ప దోషాలు ఉన్నా కూడా అవి పోవాలనో, లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా అవి పోవాలనో, లేకపోతే అత్తమామల వల్ల బాధింపబడుతున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి గొడవలు, ఇంట్లో గొడవలన్నీ మొత్తం పోవాలని స్వామివారికి మీ కోరిక అనేది చెప్పుకుంటూ మళ్ళీ మీ కోరికని స్వామివారికి విన్నవించుకోండి. సో అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత మీరు ధూపం అనేది చూపించాలా. ధూపం, దీపం, నైవేద్యం అంటారు కదా. సో అలా మొత్తం షోడోపచార పూజ మనం పూజలో ఎలా చేస్తామో నార్మల్గా అలాగే అష్టోత్తర శతనామావళి అయిపోయిన తర్వాత ధూపం చూపించి అగరబత్తులు 2 అగరబత్తులు తీసుకొని మీరు ధూపం చూపించిన తర్వాత హారతి అనేది ఇవ్వాలండి. సో హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ మనసులో ఉన్న కోరికని స్వామివారికి చెప్పుకొని మనస్ఫూర్తిగా నవగ్రహాల్ని తాకకుండా జస్ట్ లైట్గా పూలని తాకి మీరు నమస్కరించుకోండి. ఏ నవగ్రహాల్ని మాత్రం పూజిస్తున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాకకుండా పూజ చేయాలండి. ఈ పూజకి నియమాలు అనేది నేను చెప్తాను, సో కంప్లీట్గా వీడియో చూడండి. సో ఈ విధంగా పూజ చేసిన తర్వాత ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఫస్ట్లో చూపించాను కదా మంత్రం అనేది, అది మీరు చదువుకుంటూ 21 టైమ్స్ are 9 times అయినా మీరు నవగ్రహాల చుట్టూ తిరుగుతూ లాస్ట్కి వీపు చూపించుకోకుండా, నవగ్రహాలకి వీపు చూపించుకోకుండా వెనక్కి వచ్చేసి కాలు చేతులు కడుక్కున్న తర్వాత మీరు ఎక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారో నాగులు, జంట నాగులు ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి అభిషేకం అనేది చేస్తే ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఆ పూజ ఎలా చేయాలనేది చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ నార్మల్ వాటర్తో మీరు చెంబు తీసుకొని మొత్తం అక్కడ ఉన్న నాగులన్నిటికీ అభిషేకం చేయాలన్నమాట. ప్రతి అక్కడ ఎన్ని నాగ శిలలు ఉంటాయో మొత్తం వాటికి అన్నిటికీ అభిషేకం చేసిన తర్వాత ఫస్ట్ దీపం పెట్టాలన్నమాట. ఇది లాస్ట్లో అందరు దీపం పెడతారండి, కానీ పూజ అయిన తర్వాత లాస్ట్లో దీపం అనేది ఎప్పుడు పెట్టకూడదు. ఫస్ట్ దీపం మనం పెట్టి తర్వాత అన్నీ ఏవైతే ఉపచారాలు ఉంటాయో అవన్నీ చేయవలసి వస్తుంది. సో ఒక 2 తమలపాకులు తీసుకొని దాంట్లో మీద ఒక మట్టి ప్రమిద, దాంట్లో కొద్దిగా నువ్వుల నూనె, 3 ఒత్తులు, తెల్ల ఒత్తి అయినా సరిపోతుంది, దీనికి ఏమీ రెడ్ ఒత్తులు అవసరం లేదు. 3 ఒత్తులు, కొద్దిగా పుష్పం, పసుపు కుంకుమ దాంట్లో వేసి దీపం అనేది పెట్టి మీ మనసులో ఉన్న కోరిక మొత్తం ఏదైతే ఉంటుందో ఫలానా కోరిక మీ స్వామి వారికి చెప్పుకొని, ఇది నేను ఇలా 5 వారాలు మేము చేస్తున్నాను స్వామి, ఇట్లా నాకున్న దోషాలన్నీ పోయేలా చూడండి అని చెప్పి ముక్కున్న తర్వాత స్వామివారికి అభిషేకం చేయాలన్నమాట. నాగదేవతకి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ అన్నిటికీ ఎన్ని శిలలు ఉన్నాయో నాగశిలలు వాటికన్నిటికీ అభిషేకం మొత్తం పై నుంచి కింద వరకు పూర్తిగా తడవాలండి. అంటే చిన్న పాల ప్యాకెట్ తీసుకొని పోతే మాత్రం సరిపోదు, ఒక మిల్క్ ప్యాకెట్, ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ అయితే సరిపోతుంది. అంతా నాగులంతా బాగా తడిసిపోవాలన్నమాట. సో సుబ్రహ్మణ్య స్వామికి అట్లా అభిషేకం చేస్తూ మీరు ఓం శరవణ భవ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ అభిషేకం చేయొచ్చు.
లేకపోతే ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః అని అనైనా చదువుకుంటా మీరు ఈ అభిషేకం చేయొచ్చు. తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో మళ్ళీ మీరు స్వామికి అభిషేకం చేయాలన్నమాట. పాలు పోసిన తర్వాత మళ్ళీ కొంతమంది ఏంటంటే పాలు పోసిన తర్వాత అలాగే పసుపు కుంకుమ వేసేసి పూజ చేసేస్తారు. అట్లా చేయకూడదండి. నార్మల్ వాటర్ వేసి మళ్ళీ అభిషేకించిన తర్వాత మళ్ళీ వాటర్ వేసిన తర్వాత ఇలా పసుపు కుంకుమ అనేది మొత్తం పై నుంచి కింద వరకు మొత్తం శిలలకన్నిటికీ నాగశిలలకన్నిటికీ పువ్వు మొత్తం పుయ్యాలన్నమాట. సో అలా చేయడం వల్ల మీ జాతక రీత్యా ఏ దోషాలు అయితే ఉన్నా కూడా మెయిన్ కుజదోషం ఉంటే లేట్ మ్యారేజెస్ అనేవి చాలా జరుగుతాయండి. 30 years 35 అయిన ఏజ్ వచ్చినా కూడా పెళ్ళిళ్ళు అనేవి కావు. వచ్చిన మ్యాచెస్ అన్నీ దగ్గరకు వచ్చినట్టే ఉంటుంది, మొత్తం క్యాన్సిల్ అవుతుంటాయి. సో ఈ పూజ చేస్తే కంప్లీట్గా అలాంటి దోషాలన్నీ పోతాయన్నమాట. సో కుంకుమ పెడితే మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి వినిపించుకోండి. సో మీ దగ్గర మందార పూలున్నా, గులాబీ, ఎర్రపూల గులాబీ ఉన్నా కూడా ఆ పూలు ఎరుపు మాత్రమే తీసుకోవాలి. సో అవన్నీ స్వామివారికి అలంకరించుకుంటూ మీరు కానీ అష్టోత్తర శతనామావళి మీ దగ్గర బుక్ ఉన్నా లేకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి ఆ నామాలన్నీ చదువుకుంటూ పూజించాలన్నమాట. ఒక్కొక్క పువ్వు పెడతాం, మొత్తం అన్నిటికీ అలంకరించాలి. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న వాటికి కూడా పూలు వేస్తూ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటూ ఓం శరవణ భవ అనే మంత్రం చెప్పుకుంటూ మీరు పూజించాలి. తర్వాత నైవేద్యం ఏం పెట్టవలసి వస్తుందంటే బెల్లం నువ్వులు మిక్సీకి ఆడించి అవి ఉండలుగా అంటే 2 ఉండలుగా చేసి స్వామివారికి నివేదించాలన్నమాట. ఒకటి మనం ప్రసాదంగా తీసుకొని ఒకటి మాత్రం అక్కడే గుళ్ళో పెట్టేయాలి. తర్వాత స్వామివారికి తాంబూలం ఇవ్వాలన్నమాట. సో తాంబూలం పెట్టేటప్పుడు మళ్ళీ కోరికను మీ కోరికను చెప్పుకోనండి. తర్వాత టెంకాయ కొట్టి ధూపం ఇచ్చి తర్వాత హారతి ఇస్తే ఈ పూజ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఈ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు ఏం కడగవలసిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఓన్లీ నవగ్రహ పూజ చేసిన తర్వాత, కుజుడి చేసిన తర్వాత హ్యాండ్స్ అండ్ లెగ్స్ అనేది వాష్ చేసుకొని మళ్ళీ మీరు సుబ్రహ్మణ్య స్వామికి పూజించవలసి వస్తుంది. ఇది పూజకి ఏమి నియమాలు పాటించాలి అనేది నేను చెప్తాను. సో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత 21 రౌండ్స్ అనేవి 3 చేతిలో 3 పూలు పుష్పాలు తీసుకొని మా చుట్టూరుగా రావి చెట్టు, వేప చెట్టు చుట్టూరుగా తిరిగినా సరిపోతుంది. లేదంటే ఆ చెట్టు లేదండి మాకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒక్కటే ఉంది అనుకుంటే ఏం కాదు. సో మీరు ప్రదక్షిణలు చేస్తూ 21 ప్రదక్షిణలు కానీ 9 కానీ 11 కానీ చేస్తూ ఓం శరవణ భవ ఓం శరవణ భవ అనుకుంటూ ప్రదక్షిణలు చేసిన తర్వాత మీరు ఎన్ని ప్రదక్షిణలు అయితే చేస్తారో అదంతా అయిపోయిన తర్వాత ఆ పూలు అనేది స్వామి వారి పాదాల దగ్గరగా లేకపోతే నాగజంటల శిలల దగ్గర మీరు వేయాల్సి ఉంటుందన్నమాట. మనసులో కోరిక అనేది చెప్పుకుంటూ మీరు ఆ శిల దగ్గర వేయాల్సి వస్తుంది. సో కంప్లీట్గా ఇక్కడికి మొత్తం పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా 5 వీక్స్ కానీ చేస్తే ఖచ్చితంగా అంటే 99% అనేది మీ లైఫ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరిపోతుంది. తర్వాత ఈ పూజకి నియమాలకి వస్తే కొన్ని నియమాలు అయితే పాటించవలసి వస్తుంది. ఆ నియమాలు ఏంటో నేను చెప్తాను.
సో నియమాలకు వస్తే ఫస్ట్ ఈ పూజ అనేది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో మాత్రమే చేయాలండి. ఇతర ఏ దేవాలయాల్లో మాత్రం చేయకూడదు. అండ్ ట్యూస్డే మాత్రమే చేయాలి. ఇంకా మిగతా డేస్లో ఈ పూజ అనేది చేయకూడదు అన్నమాట. తర్వాత ఈ పూజ చేసేటప్పుడు ఫాస్టింగ్ ఉండాలా అంటే పూజ అయ్యేంత వరకు ఫాస్టింగ్ ఉండాలండి. తర్వాత ఏం అవసరం లేదు. అండ్ కింద పడుకోవాల్సిన కూడా అవసరం లేదన్నమాట. బట్ పూజ అయ్యేంత వరకు కాఫీ, టీ లాంటివి కూడా తీసుకోకూడదు. ఎందుకంటే పుట్టకి పాలు పోస్తాం కాబట్టి అట్లీస్ట్ ఒక కాఫీ, టీ కానీ అలాంటివి తీసుకోకపోవడమే మంచిది. సో టైమింగ్స్కి వస్తే 8 లోపల, మార్నింగ్ 8 లోపలే చేయాలండి. మళ్ళీ ఇంకా 8 పైన కానీ ఈవినింగ్ కానీ చేయకూడదు. తర్వాత ఎన్ని వీక్స్ చేయాల్సి వస్తుందంటే 5, 9, 11, 21 వీక్స్ అనేది మీరు ఈ వీక్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత మీకు ఒకవేళ మీ సమస్య అంటే ఇప్పుడు పెళ్ళి ముక్కున్నారు, పెళ్ళి కావాలని 5 వీక్స్లో కానీ వితిన్ 2 వీక్స్లో కొంతమంది మ్యాచ్ కుదరవచ్చు. అప్పుడు కుదిరిందని చెప్పి కొంతమంది మధ్యలో ఆపేస్తారు. అలా చేయకూడదండి. కంప్లీట్గా ఎన్ని వారాలు అయితే మొక్కుకుంటారో అన్ని వారాలు ఈ పూజ అనేది కంప్లీట్గా చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ పూజకి ఖచ్చితంగా మీరు ఒకవేళ పూజారి చేతైనా చేయించుకోవచ్చు, లేదంటే మీరు ఓన్గా చేసుకున్నా కూడా పూజారికి మీరు తాంబూలం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇది ఏ మాసంలో చేస్తే మంచిది అని అంటే ఆషాఢ మాసం అండ్ ఈ తర్వాత జ్యేష్ఠ మాసం తప్ప మిగతా ఏ మాసాల్లో అయినా ఇవన్నీ చేయొచ్చండి. ఈ పూజ అనేది మాసంతో పని లేదు. ఆషాఢ మాసం కూడా చేసే వాళ్ళు ఉంటారు. బట్ జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం అనేది మానేస్తేనే, ప్రిఫర్ చేయకోకుండా ఉంటేనే మంచిది. అండ్ ట్యూస్డే రోజు ఒక మంచి తిథి చూసుకొని మీరు ఈ పూజ అనేది మీరు మొక్కుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఖాళీ కడుపుతోనే అంటే ఫాస్టింగ్ చేస్తూ ఈ పూజ చేయాలి. తర్వాత రౌండ్స్ ఎన్ని చేయాలి ప్రదక్షిణల పూజకి అని అంటే నవగ్రహాలకి 9 లేక 21. తర్వాత రావి చెట్టు అంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసిన తర్వాత 21 చుట్లు అనేది తిరగాలన్నమాట. తర్వాత నవగ్రహాలకి పూజించేటప్పుడు వీపు చూపించుకోకుండా వెనక్కి వచ్చేసి హ్యాండ్స్ అండ్ లెగ్స్ వాష్ చేసేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి మీరు పూజించవలసి వస్తుంది. విగ్రహాలు అనేటి నవగ్రహాల్ని వేటిని తాకకూడదండి, సైడ్ నిలబడి మాత్రం పూజించాలి. తర్వాత పీరియడ్స్ అప్పుడు ఈ పూజ అనేది చేయకూడదు అన్నమాట. సో ఇప్పుడు మీరు ఒక 2 వీక్స్ అయినా కంప్లీట్గా అంటే పీరియడ్స్ రాకోకుండా ఒక 2 వీక్స్ కంప్లీట్గా కంటిన్యూ అయ్యేలా చూసుకోండి. థర్డ్ వీక్ కానీ ఒకవేళ మీకు ఏదైనా పీరియడ్స్ కానీ వస్తే ఆ వీక్ స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి థర్డ్ అలా కౌంట్ చేసుకోవచ్చు అన్నమాట, పర్లేదు. 2 వీక్స్ మాత్రం ఏ అభ్యంతరం లేకోకుండా చూసుకోవాలండి. తర్వాత ఇది ఒక వీక్ ఒక టెంపుల్లో చేశారు, తర్వాత ఇది మళ్ళీ అదే ఈ పూజ అనేది ఆ టెంపుల్లోనే చేయాలండి. మళ్ళీ వేరే సుబ్రహ్మణ్య స్వామి వేరే ఏరియాలో మాత్రం అలా చేయకూడదు. ఏ గుళ్ళో అయితే మొదలు పెట్టారో అదే గుళ్ళోనే మీరు ఎన్ని వారాలు అయితే మొక్కుకుంటారో అన్ని వారాలు చేయవలసి ఉంటుంది. మ్యాక్సిమం ఇవే అండి నియమాలు అనేటి. సో ఎవరు చేస్తే మంచిది అని అంటే సెకండ్ మ్యారేజెస్ డిలే అవుతున్నా, ఫస్ట్ మ్యారేజెస్ డిలే అవుతున్నా, తర్వాత మేష వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడు అధిపతి కాబట్టి వీళ్ళకి ఏంటంటే కొన్ని జాతక రీత్యా దోషాలు ఉంటాయి అన్నమాట. కుజదోషం ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ అయినాక కూడా ఎక్కువగా అత్త వైఫ్తో డిస్టర్బెన్సెస్ రావడం కానీ హస్బెండ్తో డిస్టర్బెన్సెస్ రావడం అలాంటివి జరుగుతుంటాయి. సో అందుకనే ముందే పెళ్ళి కాకముందే ఇలాంటి పూజలు చేసుకుంటే ఈ మేష వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు ఫ్యూచర్లో రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అనేవి రాకోకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ అత్త మామల ఆడపడుచుల వల్ల ఏవైనా బాధపడుతున్నా కూడా వాళ్ళు ఇలాంటి పూజలు చేయడం వల్ల ఆ సమస్యలు కూడా తీరిపోతాయి అన్నమాట. ఒకవేళ పెళ్లి కోసం చేస్తున్నట్లయితే మీ పిల్లలు కానీ ఒకవేళ జాబ్ కానీ ఎక్కడైనా చదువుకుంటున్నట్లయితే వాళ్ళ తరపున మీ పేరెంట్స్ అయినా చేయొచ్చండి. సో ఇవే అండి నియమాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mom and Me Diaries and don't forget to press the bell icon for more updates. Thank you and bye.